ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అయితే ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు రాబోతున్నాయండి. మరి L1, L2, L3 list జరుగుతుంది. ఏ లిస్టు జరుగుతుంది తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ ఒకటి నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయితే రాబోతున్నాయండి. L1 list స్థలం ఉండి ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలు 4 విడతలుగా 1,00,000, 1,75,000, 1,25,000, 1,00,000 రూపాయలు అయితే వేస్తున్నారు. 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల వరకు మాత్రమే, 60 గజాల వరకు మాత్రమే కట్టాలండి. మీకు పిల్లర్స్ కూడా మీరు 6 పిల్లర్స్ మాత్రమే వెయ్యాలి. ఒకవేళ వేసినా కూడా, ఎక్కువ వేసినా కూడా 60 గజాల లోపు మాత్రమే వేయాలి. ఇలా మీరు చేసి బేస్మెంట్ అనేది కూడా ఫిల్ చేయాలండి. ఫిల్ చేసి ఫోటో అనేది కింద పైన తీసి మట్టితో సహా తీసి మీరు బిల్ మీరు అధికారికి, ఏయూ అధికారికి అయితే ఇవ్వాలి. అలాగైతేనే మీకు డబ్బులు అనేది బిల్ అనేది శాంక్షన్ అవుతుంది. అలాగే ఇప్పుడు సెకండ్ లిస్ట్ అయితే, ఇప్పుడు L2 list అయితే కూడా ప్రస్తుతం అయితే అందుబాటులో ఉందండి. L2 list Indiramma ఇల్లు డబుల్ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఈ ఏరియాలో అయితే ప్రస్తుతం అయితే జరుగుతూ ఉందండి. ఇంతకుముందు మనకు ప్రతాప్ సింగారం, ఉప్పలు, నిజామాబాద్, మల్లాపూర్ ఈ ఏరియాలో అయితే జరిగాయి. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం GHMC పరిధిలో అయితే జరుగుతున్నాయండి. నగర పౌర సంస్థ, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే ఇందిరమ్మ ఇల్లు స్టేటస్ కూడా వచ్చింది. మీరు పేరు ఉందా లేదా చూసుకోండి. ఖచ్చితంగా అయితే మీకు ఫోన్ అనేది మీకు కన్ఫర్మ్ అయితే మాత్రం మెసేజ్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. మెసేజ్ అయితే ఇస్తారు. మనకు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు ప్రతి ఒక్క పేదవారికి ఇల్లు లేదనేసి ఈ యొక్క స్కీమ్ అనేది తీసుకురావడం జరిగింది. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for.